దళిత మైనర్ బాలికను పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేసిన కందుల రవికుమార్ పై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని సిపిఐ ఎమ్మెల్యే వినోద్ మిశ్రా అఖిల భారత ప్రగతిశీల మహిళా సంఘం నాయకత్వంలో నిరసన ర్యాలీ చేపట్టారు కాకినాడ జిల్లా ఏలేశ్వరం ఆర్టీసీ కాంప్లెక్స్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ చేపడుతూ యువతికి న్యాయం చేయాలంటూ నినాదాలు చేశారు అనంతరం మండల తహసీల్దార్ వినతి పత్రం అందజేశారు ఈ సందర్భంగా బాధిత యువతి అఖిల మాట్లాడుతూ కందుల రవికుమార్ నన్ను పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేశాడని రవికుమార్తో నాకు పెళ్లి జరుపు పెంచాలని లేని ఎడలా నన్ను దూరం పెట్టడానికి గల కారకులైన రవి కుటుంబ సభ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరింది వినోద్ మిశ్రా కార్యదర్శి కుసిరెడ్డి గణేష్ మాట్లాడుతూ మూడు సంవత్సరాల నుండి శారీరకంగా వాడుకొని ఏడు నెలల నుండి ఫోన్ పని చేయకుండా చేస్తూ అదే కాలనీలో ఉంటున్న కందుల రవికుమార్ అలియా సతీష్ ను పెళ్లి చేసుకోవద్దని ప్రోత్సహిస్తున్న కుటుంబ సభ్యులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు మహిళా సంఘం గండేటి నాగమణి మాట్లాడుతూ పిల్లా అకిలాన్ని దళిత యువతిని తక్షణమే వివాహం చేసుకోవాలి లేకపోతే వివాహానికి అడ్డు తగులుతున్న ఐదుగురు వ్యక్తులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని ఈ కార్యక్రమంలో నాగులపల్లి సోమల కుశల రాజారావు కోన తదితరులు పాల్గొన్నారు శారీరకంగా వాడుకొని ఇప్పుడు నేను పెళ్లి చేసుకోను నాకు ఎటువంటి సంబంధం లేదు అంటూ వాళ్ళ కుటుంబ సభ్యుల ప్రోత్సాహంతో నన్ను స్టేషన్ల వైపు కూడా తిప్పుతూ నాకు న్యాయం జరుపకుండా చేస్తున్నారు ఇప్పుడు నన్ను వాళ్ళ కుటుంబ సభ్యులు అసహ్యంగా మాట్లాడుతూ ఒక అమ్మాయి చూడకుండా నీచంగా చాలా మాటలు అంటున్నారు నన్ను చావుకు కూడా గురయ్యేలా చేశారు టిఎస్పీ ఆఫీస్కి వెళ్ళినా కూడా నన్ను అలాగే మాట్లాడుతూ ఉన్నారు నాకు చాలా మందితో చాలా రకాలుగా మాట్లాడించారు వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను నాకు న్యాయం జరిగేంత వరకు నేను నిరాక్ష నిరాక్ష తీసి తీసు గంటే నాగమణి అఖిల భారత ప్రగశీల మహిళా సంఘ సభ్యురాలని మరి ఉన్నతి మిశ్రా కాలనీకి సంబంధించి మరి కందుల రవికుమార్ పిల్ల మరి సత్యవతి కూతురు అఖిల మరి గత నాలుగు సంవత్సరాలుగా వాళ్ళు కాలేజీకి వెళ్ళి టైం నుంచి కూడా ప్రేమించుకోవడం జరిగింది మరి ప్రేమించుకున్న క్రమంలో మరి అమ్మాయిని ఎట్టు పరిస్థితుల్లో కూడా నేను వదిలిపెట్టను నా తల్లిదండ్రులను ఒప్పించుకొని నేను పెళ్లి చేసుకుంటాను అని నమ్మించి మరి తన అవసరాలు తీర్చుకోవడానికి చాలా చాలా దిక్కులకి తీసుకెళ్ళడం జరిగింది డైరెక్టర్గా ఇంట్లో కూడా రావడం జరిగింది మరి ఈ రోజున ఈ నాలుగు సంవత్సరాల బట్టి కూడా మరి అమ్మాయిని వాడుకొని ప్రేమి ఎందుకంటే ప్రేమించి పెళ్లి చేసుకుంటాడన్న నమ్మకం చెప్పాడు కాబట్టే తన ప్రేమించినవాడు కదా నన్ను పెళ్లి కదా అనేసి ఆవిడ ఆ అమ్మాయి తన మాటలు నమ్మి ఎక్కడికన్నా వెళ్ళడానికి కూడా సిద్ధపడి మరి ఇంట్లో కూడా రప్పెట్టించుకోవడానికి కూడా సిద్ధపడ్డదంటే ఆడు అంత నమ్మించాడు నేను ప్రేమించాను కాబట్టి తల్లిదండ్రులు నమ్మించి నేను ఒప్పించి నేను పెళ్లి చేసుకుంటానన్న భావంతో ఆ అమ్మాయికి అంత నేర్పుగా చెప్పాడు కాబట్టి తను నమ్మి మరి తను ఎక్కడికి తీసుకెళ్లినా సరే ఆ అమ్మాయి నన్ను పెళ్లి చేసుకుంటే కదా తన వెనకాల నాకు వెళ్ళడానికి భయమేటి అన్న చెప్పిన అమ్మాయి వెళ్ళడం జరిగింది మరి మరి నాయకులు చెప్పిన ప్రకారంగా మీరు అందరు కూడా ఆలోచించుకొని మరి అమ్మాయికి అన్యాయం జరగకుండా మరి చెప్పాలనేసి నాయకులు చెప్పడం జరిగింది ఈ అమ్మాయికి ఎక్కడికి వెళ్ళినా సరే న్యాయం జరగలేదు కాబట్టి మరి అమ్మాయికి మరి తన పెళ్లి చేసుకుంటానని నన్ను నమ్మించాడు నన్ను సారే రకంగా వాడుకున్నాడు కాబట్టి నేను తనతోనే నేను జీవితం కొనసాగించాలని నేను తాడు కట్టించుకోవాలన్నా మరి ఆ అమ్మాయి చివరి నుంచి మొదటి నుంచి చివరి వరకు కూడా అదే మాట మీద ఉన్నది కాబట్టి ఆ అమ్మాయిని మరి మీరు అందరూ కూడా ఆ అమ్మాయికి న్యాయం జరిగే వరకు కూడా మహిళా సంఘం ముందుండి అమ్మాయికి న్యాయం జరిగే వరకు కూడా మేము పోరాడతాం అనేసి అఖిల భారత ప్రగతిశీల మహిళా సంఘం ద్వారాగా నేను తెలియజేస్తున్నాను నా పేరు కుశిరెడ్డి గణేశ్వరరావు సిపిఎంఎల్ వినోద మిశ్ర ఆర్గనైజింగ్ కమిటీ కార్యదర్శిని ఈ మధ్య కాలంలో అఖిల రవికుమారు ప్రేమ వ్యవహారం అందరికీ తెలుసున్న విషయమే అయితే ఈ యొక్క అఖిల రవికుమార్ని ప్రేమించి నాలుగు సంవత్సరాలు అయింది ఈ నాలుగు సంవత్సరాల నుంచి వీడిని శరీరంగా వాడుకుని ఆమెను పెళ్లి చేసుకుంటానని నమ్మించి ఏడు నెలల నుంచి ఈ యొక్క రవికుమారు ఫోన్ కట్ చేసి అతను తప్పుడు లైన్కి వెళ్ళాడు అయితే ఈ యొక్క పెద్దల సమక్షంలో వీళ్ళందరినీ కూర్చోబెట్టి అడిగితే అక్కడ రవికుమారు నాకేం తెలియదు అని తప్పించుకునే క్రమంలో వాళ్ళకి టైం ఇవ్వడం జరిగింది ఆ తర్వాత పోలీసు వారికి తెలియపరిస్తే పోలీసు వారు కూడా వాళ్ళని పిలిపించి అడిగితే నేను నాకు తెలియదు అని చెప్పడంతో నేను పెళ్లి చేసుకొని ఖచ్చితంగా వెళ్తానని చెప్పడంతో ఆ అఖిల అనే అమ్మాయి ఆత్మహత్య చేసుకోవడానికి కూడా ప్రయత్నిస్తే హాస్పిటల్లో వారం రోజులు ఉండడం జరిగింది ఈ క్రమంలో ఈ యొక్క రవికుమారు కుటుంబ సభ్యులందరూ కూడా ಮಾನ ಮಹಾನಾಡು ಮಾಧಿಕ ದೊಂಡೋರ ನಾಯಕ ఆ పిల్ల ఎస్సీ కాదు అని ఆ పిల్లని ఆ కులాన్ని అవమానపరుస్తూ ఇవాళకి కూడా ఎమ్ఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఆ పిల్లకి అన్యాయం చేయడానికే ఆ యొక్క కుటుంబ సభ్యుడైనటువంటి బాబాయ్ కుప్లా ప్రసాద్ తీవ్ర ప్రయత్నం చేస్తూ ఆ అబ్బాయికి బ్రెయిన్ వాచ్ చేసి నువ్వు పెళ్లి చేసుకోకు మేము అండగా ఉన్నాం వాళ్ళు ఎస్సీలు మనకు తగ్గేవాళ్ళు కాదనేటువంటిది విశ్వం చెప్తూ ఉన్నాడు అతను గతంలో సిపిఎమ్ వినోద్ మిశ్రా కార్యకర్తగా కూడా పనిచేసి ఈవేళ ఒక మహిళకు అన్యాయం చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నటువంటి ఈ ప్రసాద్ ఏ వందలో జర్చాలని అలాగే ఈ యొక్క మిగతా ఉన్నటువంటి నలుగురు సభ్యులను ఎస్సీ అట్రాసిటీగా పెట్టి వాళ్ళందరికీ తగిన చర్చించాలని అఖిల తరఫున మేము సిపిఎంఎల్ వినోద్ మిశ్రా పార్టీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తాము